Kaju Edutainment YouTube ఛానల్కు మీకందరికీ స్వాగతం. ఈ ఛానల్లో విద్యా వినోదాలకు సంబంధించిన వీడియోలను పొందవచ్చు. Kaju Edutainment ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి మన ఛానల్లో పంచతంత్ర కథలు ఆడియో రూపంలో ప్రసారమవుతాయి. విని ఆనందించండి. ప్రపంచ సాహిత్యంలో పంచతంత్ర కథలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భారతదేశం ప్రపంచానికి అందించిన విలువైన సంపద ఈ పంచతంత్ర కథలు. ఇవి అనేక భాషల్లోకి అనువదించబడ్డాయి. ఇప్పుడు ఆ పంచతంత్ర కథల గురించి తెలుసుకుందాం. సంస్కృత భాషలో మొదట రచించబడిన కథా గ్రంథం గుణాఢ్య మహాకవి బృహత్కథ. ఈ గ్రంథం నుండే కొన్ని కథలను గ్రహించి విష్ణుశర్మ అనే పండితుడు సంస్కృత భాషలో పంచతంత్రం అనే గ్రంథాన్ని రచించాడు. ఈ పంచతంత్రానికి మరికొన్ని కథలు చేర్చి నారాయణ కవి హితోపదేశం అనే గ్రంథాన్ని రచించాడు. దీన్ని తెలుగు భాషలోకి గద్య పద్యాత్మకంగా అనువదించిన వారు దూబగుంట నారాయణ కవి, బైచరాజు వెంకటనాథులు. ఈ పంచతంత్ర కథలను మొదట వచనంలో తెలుగులోకి అనువాదం చేసిన వారు పరవస్తు చిన్నయసూరి. ఈయన నీతిచంద్రిక లో మిత్రలాభం, మిత్రభేదం అనే తంత్రాలను మాత్రమే చేర్చగా, యుగపురుషులు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు విగ్రహం, సంధి అనే తంత్రాలను అనువదించారు. ఈ నాలుగు తంత్రాలకు మాతృక ప్రధానంగా నారాయణ కవి హితోపదేశమే. ఈ హితోపదేశానికి మాతృక విష్ణుశర్మ పంచతంత్రమే. ఐదవ తంత్రమైన అపరీక్షితకారిత్వం ను వేములపల్లి ఉమామహేశ్వర పండితులు వెలుగులోకి తెచ్చారు. ఈ ఐదు తంత్రాలను పంచతంత్ర కథలుగా పాఠకులకు సులభంగా అర్థమయ్యే విధంగా తీర్చిదిద్ది మీ ముందుకు తెస్తున్నాం. పంచ అంటే ఐదు అని, తంత్రం అంటే ఉపాయం అని అర్థం. పంచతంత్రం ఐదు విభాగాలుగా ఉన్న చక్కని ఆకృతిగల రచన. ప్రతి విభాగానికి ఒక విశిష్టమైన విలక్షణమైన లక్ష్యం కనపడుతుంది. విభాగాల పేర్లు, ఒక్కొక్క దానిలోని కథల సంఖ్య ఇలా ఉన్నాయి. భాగం పేరు, అర్థం, కథల సంఖ్య ఒకటి. మిత్రభేదం అంటే మిత్రులను విడదీయడం. ఇందులో ఇరవై రెండు కథలున్నాయి. రెండు. మిత్ర సంప్రాప్తం లేదా మిత్రలాభం అంటే మిత్రులను సంపాదించడం. ఇందులో ఆరు కథలున్నాయి. మూడు. కాకోలుకీయం అంటే కాకులు, గుడ్లగూబలు. ఇందులో పదహారు కథలున్నాయి.
నాలుగు, లోభ ప్రణాశం లేదా లుబ్ధనాశం, అంటే సంపదలను కోల్పోవడం. ఇందులో పదకొండు కథలున్నాయి. ఐదు, అపరీక్షితకారకం లేదా అసంప్రేక్ష కారత్వం, అంటే చెడు చేయగోరడం, బుద్ధిహీనంగా చర్య తీసుకోవడం. ఇందులో పద్నాలుగు కథలున్నాయి. మొదటి నాలుగు భాగాలలో జంతువులు ప్రధాన పాత్రలు కాగా, ఐదవ దానిలో మానవులు ప్రధాన పాత్రలు. తిరిగి మళ్ళీ కలుద్దాం.